మ్మ్, ఏంటి మరి ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో మీకు చికెన్ కర్రీ హోటల్ స్టైల్లో రెస్టారెంట్లో ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ టేస్ట్ వచ్చేటట్టు మీకు ప్రతి స్టెప్ కూడా డీటెయిల్డ్గా చూపించడం అయితే జరిగింది. చూస్తేనే అర్థమైపోతుంది కదా. ఈ దసరాకి మా ఇంట్లో చేసుకున్న స్పెషల్ చికెన్ కర్రీ, దీంతో పాటు పలావ్ కూడా చేశాను, ఇంకొన్ని రెసిపీస్ కూడా చేశాను. ఒక్కొక్కటిగా అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోలో ఈ ఫెస్టివల్కి నా ఫస్ట్ రెసిపీ మీకైతే చూపించేస్తాను. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. కుకింగ్ చేసేటప్పుడు మధ్యలో మీకు కొన్ని టిప్స్ చెప్తాను, ఇవి ఫాలో అవ్వండి. మీకు హోటల్స్లో రెస్టారెంట్లో ఏ విధంగా అయితే ఉంటుందో అదే టేస్ట్ వస్తుంది. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక six to seven spoons oil పోసుకుని లో ఫ్లేమ్ పెట్టుకోండి. ఫ్లేమ్ అనేది పెంచొద్దు, అంటే సెగ పెంచొద్దు, తక్కువ సెగ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో రెండే రెండు ఇలాచి, రెండే రెండు లవంగం, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, ఈ మూడు ఒక మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది. జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ వేపండి, ఎక్కువసేపు ఉంచొద్దు, మాడిపోయే అవకాశం ఉంది. వేగిన తర్వాత ఆనియన్స్ అండి, టూ ఆనియన్స్ నేను చాలా సన్నగా వీలైనంత సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ అనేది ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత మంచి టేస్ట్ వస్తుంది. ఇది ఫస్ట్ టిప్ గుర్తుపెట్టుకోండి. మన చికెన్ గ్రేవీకి ఉల్లిపాయ అనేది ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం చేసే కుకింగ్ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే చేస్తున్నాం, సెగ అనేది పెంచలేదు. ఇప్పుడు నేను ఒక నాలుగు మిర్చి చాలా సన్నగా కట్ చేసుకుని ఒక్క రెండు నిమిషాలు వేపుకున్నాను. వేపుకున్న తర్వాత ఇందులోనే టొమాటో, ఒకే ఒక టొమాటో వేసుకుని ఈ టొమాటో కూడా చాలా సన్నగా కట్ చేసుకున్నాను. దీనితో పాటు కరివేపాకు అనమాట, ఒక పది నుంచి పన్నెండు ఆకులు కరివేపాకు కూడా వేసుకుని ఇవన్నీ కూడా ఇప్పుడు బాగా వేగాలి. ఇదే మనకి సెకండ్ టిప్ అండి, చాలా బాగా వేగాలి. లో ఫ్లేమ్లోనే, సెగ అనేది పెట్టొద్దు, సెగ పెట్టినా మీకు టేస్ట్ రాదు. లో ఫ్లేమ్లోనే ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు బాగా వేపుకోండి. ఆయిల్లోకి ఫ్లేవర్ మొత్తం దిగుతుందన్నమాట. ఇప్పుడు వేసింది అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క స్పూన్ సరిపోతుంది. ఈ అల్లం పేస్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకోండి. అల్లం పేస్ట్ మనకి పచ్చివాసన అయితే వస్తుంది, ఆ పచ్చివాసన మొత్తం పోవాలన్నమాట. అల్లం పేస్ట్ అందరికీ తెలిసిందే, అల్లం వెల్లుల్లిపాయలు వేసి మనం మిక్సీ పట్టుకుంటే మనకి పేస్ట్ అయితే అయిపోతుంది. ఇప్పుడు నేను హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఈ చికెన్ అనేది ఇప్పుడు మనం వేసిన టొమాటో కానీ మిర్చి కానీ ఆనియన్స్ కానీ ఇవన్నీ కూడా మన చికెన్కి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోండి. నేను చికెన్ కర్రీ అనేది కుక్కర్లో చేస్తున్నాను. మీ దగ్గర కుక్కర్ ఉంటే కనుక కుక్కర్లో చేసుకోండి, చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇక్కడ వరకు మనకి సగం ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది, అర్థమైంది కదా ఇక్కడ దాకా. ఇప్పుడు నుంచి మీకు మెయిన్ స్టెప్స్ చెప్తాను. ఇవి కనుక కరెక్ట్గా అర్థమైతే మనకి హోటల్లో ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వచ్చి తీరాల్సిందే, వస్తుంది. మీరు కూడా కామెంట్ చేయండి, మీరు కూడా చేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది అనేది.
ఇప్పుడు నేను వేసింది ఒకే ఒక్క స్పూన్ పసుపు అండి. ఈ పసుపు కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలిసే విధంగా బాగా కలిపేయండి. ఇప్పుడు మనం ఇందులో వాటర్ అనేది ఇప్పుడే పొయ్యం, మనకి చికెన్ అనేది బాగా మగ్గాలన్నమాట. నేను కుక్కర్ మూత అయితే పెట్టేస్తున్నాను. మీ దగ్గర కుక్కర్ కనుక లేకపోతే నార్మల్ మనకి ఇంట్లో ఉంటాయి కదా బౌల్స్లో కూడా మీరైతే చేసుకోవచ్చు, ఇదే టేస్ట్ వస్తుంది. బట్ కుక్కర్ ఉంటే కనుక మనకి బాగా వేగుతుంది, మంచి టేస్ట్ అయితే వస్తుంది కర్రీ అనేది. ఒక్కసారి తిప్పుకుని మళ్ళీ నేను ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే బాగా ఉడకనిచ్చాను. చూసారా, మనకి చికెన్ పీసెస్ అనేవి బాగా ఉడికినాయి. ఇప్పుడు మనం మసాలాస్ అనేవి వేసుకోవాలి. ఇందులో టూ స్పూన్స్ కారం వేశాను, టూ స్పూన్స్ సాల్ట్ వేశాను, వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియా జీరా పౌడర్ అండి, ఇది కూడా వేశాను. దీంతోపాటు ఒకే ఒక్క స్పూన్ బ్లాక్ పెప్పర్ పౌడర్. మీ దగ్గర నల్ల మిరియాలు ఉంటే కనుక వేసుకోండి, బయట షాప్స్లో దొరుకుతాయి. ఆ నల్ల మిరియాలు అనేవి తెచ్చుకుంటారు కదా, మిక్సీ పట్టేయండి. ఒక్క స్పూన్ చాలు, ఎక్కువ అక్కర్లేదు, మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ నాలుగు వేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మసాలా మొత్తం ముక్కకి పట్టే విధంగా బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత ఇందులో టూ గ్లాసెస్, నేను హాఫ్ కేజీ చికెన్ అయితే చేస్తున్నాను, దీనికి టూ గ్లాసెస్ వాటర్ అనేవి పోసి మొత్తం బాగా కలిసే విధంగా బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు మనం వేసిన మసాలా కానీ టొమాటోస్ కానీ ఆనియన్స్ కానీ మొత్తం కూడా ఈ వాటర్లో మిక్స్ అయిపోవాలి. మిక్స్ అయ్యే విధంగా బాగా కలిపేసి ఒకసారి టేస్ట్ కూడా చూసుకోండి. మీకు సరిపోయింది అనుకుంటే మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మాత్రమే, మూత కూడా ఎప్పుడు పెట్టాలంటే చూడండి మనకి ఈ విధంగా ఆవిరి రావాలన్నమాట. ఈ విధంగా మనకి మగ్గాలి. ఎప్పుడైతే మనకి ఈ విధంగా బబుల్స్ బబుల్స్గా వస్తుందో ఆ టైంలో సెగ అనేది తగ్గించేయండి. లో ఫ్లేమ్లో మాత్రమే పావు గంట ఒక్క పదిహేను నిమిషాలు మూత తీయొద్దు, అలా వేగనివ్వండి. ప్రతి ముక్క కూడా పులుసు మొత్తం కూడా పీల్చుకుంటుంది. పీల్చుకుని ఫైనల్గా మనకి ఈ విధంగా మనకైతే తయారవుతుందన్నమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందులో కొత్తిమీర మీ ఇష్టం వచ్చినంత మీరైతే వేసుకోవచ్చు. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని ఒక్కసారి చికెన్ కర్రీ మొత్తం కూడా తిప్పేసి తీసేయటమే. అంతే అండి, ఇక మన చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇది వేడి వేడి రైస్లో కానీ, మా ఇంట్లో అయితే ఈరోజు స్పెషల్ దసరా సందర్భంగా మేము పలావ్ కూడా చేసుకున్నాం. ఈ పలావ్లో కానీ అద్దరిపోతుంది. మీకు పలావ్ రెసిపీ కూడా కావాలంటే కామెంట్ చేయండి, నేను చేసేస్తాను. ఓకే, మరి నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. Bye bye.